మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగు ప్రవేశపెట్టడం. ఈ ప్రతి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునానండి, వ్యతిరేకంగా ఉన్నారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభ సభలో ప్రవేశపెట్టబడింది. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
Speaker sir, I beg to move that the Andhra Pradesh Goods and Services Tax Amendment Bill twenty twenty-four be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. బిల్లు బిల్లుపై ఎవరైనా మాట్లాడదలుచుకుంటే వన్ ఆర్ టూ పర్సన్స్కి అవకాశం ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాట్లాడండి. ఫస్ట్ బిల్లు మాట్లాడండి, వేరే అవకాశం ఇవ్వండి.
అధ్యక్ష, జిఎస్టి కౌన్సిల్ కొన్ని దేశం మొత్తం మీద కూడా కౌన్సిల్లో వచ్చినటువంటి ప్రతిపాదనలు పరిశీలించిన తర్వాత, అక్కడ ఉన్నటువంటి రెండు కమిటీలు దాన్ని సుదీర్ఘంగా చర్చించిన తర్వాత జిఎస్టి కౌన్సిల్ కొన్ని చట్టంలో మార్పులు తీసుకొచ్చింది అధ్యక్ష. ఇది కేవలం తదనుగుణంగా కేంద్రం చేసినటువంటి చట్టానికి అనుగుణంగా మన రాష్ట్ర చట్టాన్ని మార్చుకోవడం అధ్యక్ష. బేసిక్గా మిర్రర్ యాక్ట్ అనేటువంటిది వాడతారు, అక్కడ ఏముందో ఆ రకమైనటువంటి నిబంధనల్ని మన చట్టంలో చేర్చుకోవడము. దాదాపు పదహారు అమెండ్మెంట్లను ప్రతిపాదించింది. ఆ పదహారు ప్యూర్లీ ట్యాక్స్ సామాన్యుడికి ఆ ట్యాక్స్ ప్రాసెస్ ఎక్కువ ఉంటే దృష్టికి వచ్చినట్లల్లా ఇది దాన్ని సరళీకృతం ఎట్లా చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రధానంగా ఈ బిల్లు రూపొందించబడింది అధ్యక్ష.
ఎవరైనా మాట్లాడతారండి బిల్లు పైన? ఓకే. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తు వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి సారీ ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునానండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతి ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. రెండు నుండి నలభై క్లాజులు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కి ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు నుండి నలభై క్లాజులు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండు నుండి నలభై క్లాజులు మొదటి clause enacting formula long title బిల్లుకు భాగమయ్యాయి. మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సమా సభ ఆమోదం పొందింది. తర్వాత బిల్లు కూడా ఆర్థిక శాఖ మంత్రి గారు. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ విలువలో ఆధార అథారిటీ ఆధారిత పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
Speaker sir, I beg to move for leave to introduce the Andhra Pradesh Value Added Tax Amendment Bill twenty twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విలువ ఆధారిత పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేక వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సభలో ప్రవేశపెట్ట పెట్టబడింది. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ విలువ ఆధారిత పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
Speaker sir, I beg to move that the Andhra Pradesh Value Added Tax Amendment Bill twenty twenty-four be taken into consideration.
అంటే బిల్లు గురించి కూడా వివరంగా చెప్పండి సార్.
Yes, తప్పకుండా అధ్యక్ష. ఇది గత ప్రభుత్వం ఈ వాల్యూ యాడెడ్ ట్యాక్స్ విషయంలో కొన్ని నిబంధనలను మారుస్తూ ఆర్డినెన్స్ ఇష్యూ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఐదు శాతం ట్యాక్స్గా ఉంది అధ్యక్ష గ్యాస్ మీద. అది ఇండస్ట్రియల్ కన్జంప్షన్కి వాడచ్చు. సిటీ గ్యాస్ అనే పేరుతో పట్టణాల్లోనూ మేజర్ నగరాల్లోనూ ఇంటింటికి గ్యాస్ ని సరఫరా చేయాలనేటువంటి ఉద్దేశంతో పైప్ లైన్ల ద్వారా చేసేటువంటి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే ఆమోదం పొందినప్పుడు పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ప్రారంభమైనాయి అధ్యక్ష. అయితే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఎప్పుడైతే కోవిడ్లో వాళ్ళకి ఆదాయం పడిపోయిందో దీని మీద ఐదు శాతంగా ఉన్నటువంటి ట్యాక్స్ని అమాంతంగా ఇరవై నాలుగు శాతానికి పెంచారు అధ్యక్ష. దీనివల్ల భారం ఎవరి మీద పడుతుంది అధ్యక్ష? ఒకటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు, రెండవది ఏదైతే ఇప్పుడిప్పుడే మొదలవుతా ఉందో గ్యాస్, పైపుడ్ గ్యాస్ అనేటువంటిది, ఆ కన్జంప్షన్ కూడా ఆగిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. దీని పర్యవసానం ఏం జరిగింది అధ్యక్ష అంటే, ఈ వ్యాట్ అనేటువంటిది సిఎస్టీ లేక వస్తుంది కాబట్టి వాళ్ళు మన రాష్ట్రంలో కొనడం ఆపేసి పక్కనున్నటువంటి రాష్ట్రాల్లో తమిళనాడులోకి వెళ్ళి గ్యాస్ను కొని మనకు టూ పర్సెంట్ మాత్రమే సిఎస్టీ కట్టి, చట్టబద్ధం అధ్యక్ష అది, టూ పర్సెంట్ మాత్రమే సిఎస్టీ కట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ పరిశ్రమలకు వాడుకోవడం మొదలు పెట్టారు. సో మనకి ఐదు శాతం వచ్చే ఐదు శాతము నష్టపోయింది, ఐదు శాతం పక్క రాష్ట్రానికి ట్యాక్స్ పోయింది, మనకు మాత్రం కేవలం టూ పర్సెంట్ సిఎస్టీ మాత్రమే రావడం మొదలైంది. అది చివరికి గత ప్రభుత్వంలోనే వాళ్ళు గుర్తించి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు అధ్యక్ష, ఇది తప్పు అని. ఆర్డినెన్స్ కాల పరిమితి చెల్లిపోవడం మూలాన ఇవాళ దాన్ని చట్టం రూపంలో తీసుకురావడానికి సభానుమతి కోరుతా ఉన్నాం జరుగుతుంది అధ్యక్ష.
ఎవరైనా సభ్యులు వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటే బిల్లుపై మాట్లాడే ఇంట్రెస్ట్ ఉంటే అడగండి. ఎనిబడి? ఓకే. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విలువ ఆధారిత పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు పరిగణనలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కి ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండో క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండో క్లాజు, మొదటి clause enacting formula long title బిల్లుకు భాగమయ్యాయి. మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ విలువ ఆధారిత పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
Speaker sir, I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్న